మన TV6 news కు స్వాగతం. ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి సుమారు 4 లక్షల ఓట్ల భారీ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా పట్టణ కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ అధ్యక్షతన ప్రత్యేక విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ దంపతులు మాట్లాడుతూ సత్తుపల్లి నియోజకవర్గ, ఖమ్మం జిల్లా ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షం అయినా సిపిఎం, సిపిఐ నాయకులు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులకు, కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. ఇప్పుడు ఆ వివరాలు వారి మాటల్లోనే మనం తెలుసుకుందాం.
అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, మరి అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మనందరినా జరిగిన ఎలక్షన్ కౌంటింగ్లో మన ఎంపీ అభ్యర్థి అయిన శ్రీ రామసహాయం రఘురామరెడ్డి గారు అత్యధిక మెజార్టీతోటి గెలుపొందడం జరిగింది. ఇది అందరూ కూడా సమిష్టి కృషి చేసి మరి కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, అలాగే ఇండియా కూటమి పార్టీలు అందరూ కలిసి, మిత్రపక్షాలు అందరూ కలిసి, ప్రజలందరూ మమ్మల్ని దీవించి ఘనంగా మరి గెలిపించారు. అందుకని ప్రజలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మరి ఇది ఈ ఎలక్షన్స్ మా పనితీరుకు నిదర్శనమని నేను భావిస్తున్నాను. మేము ఎలక్షన్ క్యాంపెయిన్లో కూడా అదే చెప్పాం. మేము ఈ 5 నెలల్లో చేసిన అభివృద్ధి నచ్చితే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన గ్యారెంటీలన్నీ అమలు చేస్తుంది అని మీకు నమ్మకం ఉంటే, అలాగే మేము ప్రత్యేకంగా ఈ అభివృద్ధి నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి పనులు మీరు చూడండి, మీరు ఆశీర్వదించండి, ఆలోచించండి అని చెప్పాము. ఖచ్చితంగా ఆ పనితీరుకు నిదర్శనంగానే మరి ఓటర్లందరూ కూడా, ప్రజలందరూ మమ్మల్ని ఆశీర్వదించారు. వాళ్ళందరికీ మా పరిపాలన నచ్చింది అనడానికి ఇదే నిదర్శనం. గత 10 సంవత్సరాల్లో చేయలేని అభివృద్ధిని మేము ఈ 6 నెలల్లో చేసి చూపించినందుకు వాళ్ళందరూ కూడా మరి ఇప్పుడు పోలైన ఓట్లలో 61% ఓట్లు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గారికి పడ్డాయి. మరి 70,000 మెజార్టీ మా అప్పుడు వచ్చింది. మాకు అసెంబ్లీ అప్పుడు 20,000 అయితే ఇప్పుడు మాకంటే 50,000, అంటే టోటల్గా 70,000 మేము మెజార్టీ చూపించగలిగాము. అదందరి సమిష్టి కృషి వల్ల వచ్చింది. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా వచ్చే స్థానిక ఎన్నికల్లో కూడా మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ని ఆశీర్వదించి అందరు ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, జెడ్పీటీసీ వీటన్నిటిలో కూడా మంచి తీర్పిచ్చి మంచి మెజార్టీతోటి కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.